Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతి ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనల్ని దర్శిస్తూ ఉన్నాడు. తన వాక్కు చేత ఆయన మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు తప్పకుండా ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీరు ఈ వాగ్దానాన్ని లైక్ చేసి ఇప్పుడే మీ బంధువులు, ప్రియులు, మీ స్నేహితులు అందరికీ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈ వాగ్దానాన్ని ఇప్పుడే చూస్తున్న వారు ఉన్నట్లయితే pastor t Raju అనే మన యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వెంటనే మరి వాగ్దానాన్ని, వస్తున్నటువంటి లైవ్ ప్రోగ్రామ్స్ని నోటిఫికేషన్ అందగానే చూడండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. అనుదినం మీరు తెలియపరుస్తున్న ప్రార్థనా అవసరతల కొరకు మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఎంతగానో మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని మరి ప్రతి అక్కరను తీర్చబోతున్నాడు తన నామ మహిమార్థమై. కనుక విశ్వాసంతో, నిరీక్షణతో ప్రభువుని హత్తుకొని, ఆయన పాదములు పట్టుకొని కొనసాగుతూ ఉండండి. దేవుడు అతి త్వరలో సంపూర్ణమైన దీవెనతో, సమాధానంతో మిమ్మలను, మీ కుటుంబాలను ఇస్తున్న ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చి సాక్షులుగా నిలబెట్టునుగాక. ఆమేన్. కాబట్టి మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన మరొక శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 13, 14 వచనములు. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడు యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా, ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, సీయోను అనుకుంటూ ఉందట, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడు అని. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, శ్రమనొందుచున్నటువంటి నా జనులను నేను ఓదార్చుచున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అనుకుంటాం కొన్ని సందర్భాల్లో ఎదురవుతున్న పోరాటములు, కష్టములు, మరి అనారోగ్యములు, ఆర్థిక సమస్యలు, మరి ఆత్మీయ సంబంధమైనటువంటి పోరాటాలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ప్రభు ఒకవేళ మమ్మల్ని మర్చిపోయాడేమోనని. అయితే దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టలేదంట. కానీ మనము పోరాటాలను బట్టి అనుకుంటాం ప్రభు విడిచిపెట్టాడు, ఆయన జ్ఞాపకంలో మేము లేము, ఆయన మనల్ని మరచిపోయి ఉన్నాడు, అందుకనే మన జీవితంలో కష్టం నష్టం ఎదురవుతూ ఉందని. కానీ నీ దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టలేదు. నిత్యము నీ శ్రమను చూస్తూ, నీ ఇరుకును చూస్తూ, నీకున్నటువంటి ఇబ్బందులను చూస్తూ ఉన్న నేను నిన్నెప్పటికప్పుడు ఓదార్చుచూ ఉన్నాను, నిన్ను సంపూర్ణంగా విడుదల చేయబోతున్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆకాశమును, భూమిని, పర్వతములను సైతం ఆయన సంతోషించమని, ఆనందగానము చేయమని, ఆనంద ధ్వని చేయమని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే శ్రమ నొందుచూ ఉన్నటువంటి తన జనుల విషయమై దేవుడు ఏం చేయబోతున్నాడంటే ఆయన ఓదార్చబోతున్నాడు, వారిని విడిపించబోతున్నాడు, శ్రమలను తొలగించబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందామా? మనం అనుకుంటున్నాం ప్రభు మర్చిపోయాడని, కానీ దేవుని ప్రేమ ఎలాంటిది అంటే మరి తన చంటి పిల్లను కరుణించకుండా స్త్రీ వారిని ఒకవేళ మర్చిపోతుందా? మర్చిపోదు కదా. అయితే ఒకవేళ వారైనా మర్చిపోతారేమో, కానీ నేను నిన్ను ఎంత మాత్రము మరచిపోను, విడిచిపెట్టను అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మన బిడ్డలను కొన్ని సందర్భాల్లో మరి పాలిచ్చేటటువంటి తల్లులు తమ పసిబిడ్డలను మరి వారి నిద్రలో ఉన్న వారి చిన్న ఏడుపు శబ్దం ప్రారంభిస్తే చాలు, వెంటనే ఆ నిద్రలో సైతం తల్లి లేచి ఆ బిడ్డను ఆదరిస్తూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో శ్రమని బట్టి, బడలికను బట్టి ఆ తల్లి తన బిడ్డలను మర్చిపోవచ్చేమో, కానీ ప్రభువు మాత్రం ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టడంట. మరి కాబట్టి దేవుని బిడ్డలారా, నిన్ను దేవుడు మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. ఆయన నిన్ను ఓదార్చబోతున్నాడు. ప్రభు కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీకున్న ప్రతి స్థితిగతులను మార్చి ఉన్నతంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. Thank you Holy Spirit, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. అతి శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. అవునయ్యా, సీయోను ప్రభువా, ప్రభు నన్ను మరచి ఉన్నాడు, యెహోవా నన్ను విడిచిపెట్టెను అని అనుకుంచున్నది. కానీ నీవైతే ప్రభా శ్రమనొందుచూ ఉన్నటువంటి నీ జనులను ఎప్పుడూ కూడా ప్రభా విడిచిపెట్టలేదని, వారిని ఓదార్చి ఉన్నానని ప్రభాను సెలవిస్తూ ఉన్నావు. ఇటు వాగ్దానం బట్టి నీకు స్తోత్రం. నీ ప్రజలు ఎవరెవరు ప్రభా నిజముగా ఇటువంటి స్థితిగతుల మధ్యలో ఈరోజు ప్రభా నాతో ఒక్కసారైనా మాట్లాడవా, నన్ను దర్శించవా, ఈ శ్రమల్లో నేను తాళలేకపోతున్నానని ఎందరు వేదనతో ప్రభా కనిపెడుతున్నారో వారి నిమిత్తం ప్రత్యేకపరిచిన ఈ వాగ్దానం మీరు ఇచ్చి ఉన్నారని నమ్ముచున్నాం ప్రభా. ఎందరి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో నిశ్చయంగా వారి జీవితంలో ఇది మొదలుకొని దైవికమైనటువంటి ఓదార్పుని బిడ్డలు పొందుకొందురుగాక, శాశ్వతమైన ఆదరణని బిడ్డలు యేసునామలో పొందుకొందురుగాక. వారు ప్రభా నీ చేత మరవబడ్డామేమో, విడవబడ్డామేమో అని అనిపించే అంతగా తండ్రి వారి మీదకి లేచిన ఉపద్రవం, శోధన, శ్రమలు, ఇబ్బందులు నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడునుగాక. వారి జీవితంలో ఈ కష్టస్థితిని తొలగించండి, అప్పుల కాడిని విరగొట్టండి, ప్రతి పోరాటాన్ని తొలగించండి. ఇంకా ఎందరి కుటుంబాల్లో రక్షణ పొందని బిడ్డలు ఉంటున్నారు, వారి విషయమే నీ కార్యం ఇప్పుడే జరుగునుగాక.
నీ బిడ్డలు ఓదార్చబడుదురుగాక, రక్షణలోనికి నడిపించబడుదురుగాక, మారు మనస్సు పొందుదురుగాక. అనేకులు చక్కటి ఆత్మఫలములు ఫలించే కృప తెరవబడాలయ్యా. నీ సాక్షులుగా ప్రతి కుటుంబం వర్ధిల్లునుగాక. ఇంకను భౌతిక సంబంధంగా వారు కలిగిన ప్రతి అక్కరను అవసరతను మీరు తీర్చండి. మంచి ఆరోగ్యం దయచేయండి. అన్ని విషయాలు నీ బిడ్డలకు దీవెన దయచే. ఏ ఏ బంధకాల్లో బంధించబడ్డారో ప్రతి సమస్య కొట్టివేయబడునుగాక. నీ బిడ్డలకు విడుదల చేయమని పరిశుద్ధాత్మన మీరే నీ బిడ్డలను ఆదరించమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాల్లోని ఈ వాగ్దానాన్ని నెరవేర్చి బిడ్డలను ప్రభా లేవనెత్తమని, సాక్షులుగా నిలబెట్టుకొనమని ఏసు నామంలో ప్రార్థిస్తూ వారిని మీ చేతులకు అప్పగించి ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. ఈ వాగ్దానం ద్వారా ఎంతగానో మీరు ఆదరించబడుతున్నారు, ధైర్యపరచబడుతున్నారు నమ్ముతున్నాం. మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మనందరి జీవితంలో మేలైన కార్యములు చేయబోతున్నారు. కనుక మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఈ దినం మీరు చేయబోతున్న పని పాటలన్నింటిలో సదాకాలం దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. God bless you. Praise the Lord.